అ- అదేంది?
రేపు నాకు క్లాస్ ఉంది.
చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
లే, అదేంది సీను బ్రో అంత ఘోరంగా వేసుకున్నాడు పంచ?
లుంగి లుంగి అని.
మొత్తం లుంగిప్పే కదా మంచిగా ఉంటాయి.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
srujana నువ్వేందమ్మా మీరిద్దరు చెడ్డీలు వేసుకున్నాడు అంత చెడ్డి దోస్తానా?
ఎవరు?
నువ్వు ఆయన సీను నువ్వు.
ఏంది బ్రో నీకేమైంది ఈరోజు?
నిజం చెప్తున్నా, ఈయన ఇక ఇవాళ కొంచెం ఏంది అది-
ఏదో మనసు పడ్డాను గాని
ఒక చీర కట్టుకొని గాజులు తొడుక్కో, ఎవరైనా చూసి పాపం అనుకుని యాభై రూపాయలు ఇస్తారు.
ఈ రోజు ఏదో గిఫ్ట్ ఇచ్చినట్టుంది వాళ్ళ వైఫ్, అందుకే ఈ రోజు ఆగట్లా.
అదే అదే మెసేజ్ లో పర్సనల్ గా ఏమన్నా.
ఆ.
నువ్వు స్కర్ట్ వేసుకో, నేను కట్రాయర్ వేసుకుంటా. వాళ్ళ ముందు క్లబ్ డాన్స్ చేద్దాం.
అదేంటి సార్?
లేకపోతే అంటే
ఇగో చెప్తా.
అయ్యా అందుకే మరి పిలిచినప్పుడు వెళ్ళాలి.